కౌండిన్య గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బీ కాలనీ నాలుగో డివిజన్లోని భారత్ ఫంక్షన్ హాల్లో హెచ్బీ కాలనీ కౌండిన్య గౌడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆంగ్ల నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వయ్య గౌడ్, గౌడ సంఘీయులు పెద్ద ఎత్తున హాజరై క్యాలెండర్ ఆవిష్కరణ కావించారు. ఈ సందర్భంగా సర్వయ్య గౌడ్ మాట్లాడుతూ కౌండిన్య గౌడ సంక్షేమ క్యాలెండర్ ఆవిష్కరణకు ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది అని తెలిపారు. ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేశారు. వారు చేస్తున్న వ్యాపారాలలో సమృద్ధిగా జరగాలని, అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కౌండిన్య గౌడ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ పుర భూపాల్ గౌడ్, సెక్రటరీ చంద్రయ్య గౌడ్, ట్రెజరర్ బుడగ కిషోర్ గౌడ్, అడ్వైజర్ ఉపాధ్యక్షులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు కూడా అభినందనలు తెలుపుతున్నాను. మరి ఈ సందర్భంగా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మన మన చీఫ్ గెస్ట్ శర్వయ్య గౌడ్ గారికి ఈరోజు సరి అయిన న్యాయం జరిగింది. అతనికి మనకు దాంట్లో సర్వాయి పాపన్న దాంట్లో అందరికంటే ముఖ్య అతిథి ఆయనే, కానీ ఆయననే అందులో వెనుక పడేసారు మనము. అలాంటివి మన దాంట్లో జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి అనేది కొంచెం అర్థం చేసుకొని మనోళ్ళని మనం గౌరవించుకోవాలి. ఒకటే మాట.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.